అమెరికా ఎన్నికల్లో ట్రంప్ నిలబడ్డప్పుడు భారతీయులందరూ కూడా సమర్థించారు. ఇక అక్కడ హిందువులంటే నాకు ప్రేమని, మోడీ నా ఫ్రెండ్ అని ఆయన రకరకాల స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా ఇతనేదో భారతదేశానికి మిత్రుడు, ఇతను వస్తే మనకేదో ఒరుగుతుందని చెప్పి అక్కడ భారతీయ ఓటర్లంతా కూడా ట్రంప్కే ఓటు వేసి గెలిపించారు. అయితే ట్రంప్ పెద్ద వదరబోతుగాను క్షణానికి ఓ నిర్ణయం తీసుకునే వ్యక్తిగా ఈ పాటికే ప్రజలు అక్కడ అనుకుంటున్నారు. పాకిస్తాన్కి భారతదేశానికి ఈ గొడవ స్టార్ట్ అయినప్పుడు పాకిస్తాను భారతదేశం యొక్క దాడులు తట్టుకోలేక పరిగెత్తి ట్రంప్ను ఆశ్రయించితే, ట్రంప్ మాట్లాడితే భారతదేశం తన కార్యక్రమం పూర్తయింది కనుక సీజ్ ఫైర్కి అంగీకరించింది. అయితే ఈ విషయాన్ని భారతదేశ గౌరవ మర్యాదల్ని పట్టించుకోకుండా అనేదో శాంతి కాముకుల్లాగా ఇద్దరి మధ్య రాజీ చేసినట్టు, లేదంటే భారతదేశానికి నేను ఏదన్నా శాంక్షన్స్ విధిస్తానని భయపెట్టినట్టుగా ముందుగానే ప్రకటన చేసి భారతదేశాన్ని కొద్దిగా అవమానపరిచాడు. ఇప్పుడు మన సినిమాలు అక్కడ పెద్ద ఎత్తున కలెక్షన్స్ చేస్తున్నాయి, పెద్ద ఎత్తున సంపాదిస్తున్నాయి. వాటి మీద ఇప్పుడు పన్నులు వేస్తున్నాడు. అది కాకుండా కొత్తగా ఒక పన్నును తీసుకొస్తున్నాడు, ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ మీద ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్. అంటే అక్కడి నుంచి మన పిల్లలు కానీ మన వాళ్ళు కానీ ఎవరన్నా సంపాదించి ఇండియాకి డబ్బులు పంపిస్తే లక్షకు ఐదు వేల రూపాయలు అక్కడ అమెరికా కింద కట్ అయిపోతాయి అన్నమాట. ఈ డబ్బులన్నీ కూడా ఆ సరిహద్దు భద్రతకు ఉపయోగిస్తాను, ఇది చాలా మంచి నిర్ణయం అని చెప్పేసి ట్రంప్ తను తను పొగుడుకుంటున్నాడు. హౌస్ ఆఫ్ రిపబ్లికన్కి సజెస్ట్ చేశాడు. వాళ్ళు కనుక సెనెట్కి పంపించి ఇది ఆమోదం పొందితే మే ఇరవై ఆరో తారీఖు అమెరికా మెమోరియల్ డే నాటికి ఇది అమల్లోకి రావాలని ట్రంప్ గట్టిగా పట్టుబడుతున్నాడు. సో ఇలాంటి రకరకాల నిర్ణయాలతో భారతదేశానికి వ్యతిరేకంగా ఉంటున్నట్టుగా అనిపిస్తుంది. అది కాకుండా యాపిల్ కంపెనీ భారతదేశంలో ఉత్పత్తి స్టార్ట్ చేస్తానన్నప్పుడు యాపిల్ యజమానిని పిలిచి నువ్వు అక్కడ స్టార్ట్ చేయొద్దు, అక్కడ పెట్టొద్దు, ఇక్కడ పెట్టు పరిశ్రమ అని చెప్పేసి ఒత్తిడి పెట్టాడు. అయినప్పటికి కూడా యాపిల్ పరిశ్రమ అంగీకరించలేదు. వచ్చి భారతదేశంలో పెట్టడానికే అతను ఇష్టపడుతుంది. ట్రంప్ ప్రపోజల్ని అది రిజెక్ట్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. భారతదేశం తనకు జీరో ట్యాక్స్తో ఒప్పందం ఉందని ఇక్కడే పెట్టమని ఆయన యాపిల్ యజమానితో అన్న మాటల్ని భారతదేశం యొక్క విదేశాంగ శాఖ మంత్రి ఖండించారు. ఈ జీరో ట్యాక్స్ చర్చలకు సంబంధించి ఇది వాణిజ్య సంబంధమైన విషయాలు చాలా సంక్లిష్టంగా ఉంటాయి. అవన్నీ కూడా పరస్పర లాభాలకి బేస్ చేసుకుని ఉంటాయి కనుక అలాంటిదేమి ఇంకా రాలేదు. ఒకవేళ చర్చలు వచ్చినా కూడా కూడా అవి పరస్పర లాభాలకు సంబంధించే ఉంటాయి అని చెప్పి భారతదేశం ట్రంప్ ఇచ్చిన ప్రకటనని తోసిపుచ్చింది. ఇలా ట్రంప్ రకరకాలుగా క్షణానికి నిర్ణయాన్ని భారతదేశానికి ఇబ్బందికరంగా ప్రకటిస్తున్నాడు.